రైతులు చావని నీళ్ళ కోసం ఆగం కానీ ఏమన్నా కానీ మన రేవంత్ రెడ్డి గారు మాత్రం మళ్ళా విజయవంతంగా 22వసారి ఢిల్లీకి పోతా ఉన్నాడు. సో ఇవాళ మళ్ళా ఢిల్లీ పోతా ఉన్నాడు. సో ఆయన దాని గురించి ఇంకా మిగిలినటువంటి 3 స్థానాలు ఉన్నాయి, 3 4, ఒకటి మన కరీంనగర్ ఒకటి, హైదరాబాద్ ఒకటి, ఖమ్మం ఫైనల్ అయిందా, ఖమ్మం ఒకటి. సో ఈ 3 స్థానాలు ఉన్నాయి. ఈ 3 స్థానాలను కన్ఫర్మ్ చేసుకోవడం కోసం పోతా ఉన్నాడు. అయితే పోయేటువంటి క్రమంలో మొన్న కొడంగల్ యాత్రలో, కొడంగల్ పర్యటనలో ఆయన మాట్లాడుతూ నా మీద కుట్ర చేస్తూ ఉన్నారు, నన్ను ఒడగొడదామని చూస్తూ ఉన్నారు, నన్ను తగ్గిద్దామని చూస్తూ ఉన్నారు, నన్ను కుర్చీ మించి దింపుదామని చూస్తూ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడండి. ఈ మాటలన్నీ ఉట్టిగానే మాట్లాడాలి ప్రజలారా, ఎందుకంటే దీని వెనకాల పెద్ద కథనే ఉన్నది. పెద్ద కథ కాదు, ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత ఉన్నది. ఈ 3 నెలలు 4 నెలల సమయంలో ఒక ముఖ్యమంత్రి మీద ఎంత వ్యతిరేకత రాకూడదో, ఇంత తక్కువ టైంలో ఒక ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత రాకూడదో అంత వ్యతిరేకత కేవలం ఈ 4 నెలల సమయంలోనే వచ్చింది. అది because of only Revanth రెడ్డికి ఉన్నటువంటి దురుసుతనము, ఆయన ముందు చూపు లేకపోవడము, పరిపాలన మీద అనుభవం లేకపోవడము, కేవలం కక్షపూరిత రాజకీయాలు తప్ప ప్రాంతం మీద, ప్రాంతం పట్ల ప్రేమ లేకపోవడం వల్లనే జరుగుతున్నటువంటి పరిణామం ఇది. సో మంత్రివర్గంలో ఉన్నటువంటి సీనియర్ మంత్రులు సైతం చెప్పినా కానీ వినకుండా ఆయనకు నచ్చినట్టుగా, ఆయనకు తోచినట్టుగా ఏ విధంగా అయితే దుందుడుకుతో పోతాడో ఆ విధంగా మాత్రమే పోయి ఈ 4 నెలల సమయంలో ప్రజల నుంచి ఎంత వ్యతిరేకత మూట కట్టుకోవాలనో అంత వ్యతిరేకత మూట కట్టుకున్నాడు. దాన్ని కవర్ చేయడం కోసము ఈ సోకాల్డ్ 3 పేపర్లు ఉన్నాయి కదా, టిష్యూ పేపర్లు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు, ఈ పేపర్లను పెట్టుకొని దాన్ని కవర్ చేయడం కోసము రకరకాల పిఆర్ స్టంట్ వార్తలు, పిఆర్ వార్తలు రాపిచ్చి కూడా మరింత డ్యామేజ్ చేసుకున్నటువంటి వ్యవహారం చూస్తూ ఉన్నాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు సుఖంగా ఉన్నప్పుడు, లేకపోతే ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా ప్రజలకు వాళ్ళకు రావాల్సినటువంటి కనీసమైనటువంటి అవసరాలకు సంబంధించినటువంటి అన్నీ వచ్చినప్పుడు ఎక్కడ కూడా దాని మీద చర్చ రాదు, ప్రభుత్వం మీద అంత నెగిటివ్ రాదు. కానీ ప్రజలకు తాగుతందుకు నీళ్లు లేవు, కరెంటు చక్కగా ఉండలేదు. ఈ వారం రోజులు అవుతుంది మళ్ళా ఇంకా మధ్యలో కరెంటు మీద మనలాంటి వాళ్ళు అందరూ మొత్తుకున్నప్పుడు జర జర మంచిగా ఇచ్చినట్టు ప్రయత్నం చేసి మళ్ళీ ఒక వారం నుంచి కరెంటు కట్టింగ్లు ఘోరంగా ఉన్నాయి. ఊర్లకు పోతే డిమ్ము కరెంట్ అంటాం చూసినా మన ఊర్లల్లో, బుగ్గ ఇట్లా వచ్చిపోయేది ఇట్లాంటి డిమ్ము కరెంటు కోకొలల వ్యవహారాలు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు డిమ్ము కరెంట్ వస్తూ ఉంది, నాణ్యత లోపము, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతూ ఉన్నాయి, స్టార్టర్లు కాలిపోతూ ఉన్నాయి, మోటార్లు కాలిపోతూ ఉన్నాయి. మళ్ళీ రైతులకు ఆ స్టార్టర్లు మోటార్లు ఎత్తుకొని పోయి మళ్ళీ రిపేర్ షాప్లకు పోయి మెకానిక్ల కాడికి పోయి అవి ఇచ్చుకొని వేలకు వేలు ఒడిపించుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీనితో పాటు రైతు బంధు ఇప్పటికీ దిక్కు దివానా లేదు 5 ఎకరాల నూలకు.
5 ఎకరాల పైన వాళ్ళకి ఎవరికి కూడా ఇంకా రైతు బంధు పడలే. ఇక రైతు బంధుకు మనము తూర్పు తిరిగి దండం పెట్టాల్సినటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి ప్రజలారా. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం మీద పాజిటివ్ వైబ్ వచ్చేటువంటి అవకాశం ఒక్క 1% కూడా లేదు. కేవలం మీడియా మేనేజ్మెంటు అంటే ఇప్పుడు ఛానళ్ళన్నీ కూడా ఆయన గుప్పిట్లో ఉన్నాయి. ఒక V6 కావచ్చు, ఎన్టీవీ కావచ్చు. ఎన్టీవీ అయితే ఈ మధ్యలోనే పోయింది, కొత్తగా కాంగ్రెస్లో జాయిన్ అయిపోయింది కంప్లీట్గా. ఆయన ఇక ఈ మధ్యలో ఎన్టీవీ ఇష్యూ నడుస్తున్న క్రమంలోనే భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి ఒక కారు మీద దాడి జరిగింది ఈ తుక్కుగూడ సభ దగ్గర. ఆ కారు ఎవరు గిఫ్ట్ ఇచ్చారు అనేది కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. ఆ కారు గిఫ్ట్ ఎవరిచ్చారు? ఒక ప్రముఖ మీడియా సంస్థ ఓనర్ కూతురు ఇచ్చిందా లేకపోతే ఓనర్ ఇచ్చిందా ఏందన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. దానికి ఎన్టీవీకి లింక్ పెట్టి సోషల్ మీడియాలో బాగా కూడా వైరల్ అవుతా ఉన్నది. కాబట్టి కొత్త బిచ్చగాడు పొద్దరడు అన్నట్టు ఈ మధ్యలో మన ఎన్టీవీ ఒక బాగా కాంగ్రెస్ పార్టీకి జాకిలు పెట్టి లేపేటువంటి ప్రయత్నం, ఎట్లాగా ఇప్పట్లాగా టీఆర్ఎస్ పార్టీ లేవదు, కేసీఆర్ పని అయిపోయింది అని చెప్పేసి కలలు కంటున్నటువంటి ఎన్టీవీ ఇక మొత్తం దాన్ని కాంగ్రెస్ కండువా కప్పుకొని ఆ పని చేస్తూ ఉన్నది. ఇక V6 అయితే పురాగా కాంగ్రెస్ ఛానలే, కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళు మొత్తము. సో ఇంకా దాని ఓనర్ కాంగ్రెస్ పార్టీ, కొడుకు కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ అన్న కాంగ్రెస్ పార్టీ, వాళ్ళదే ఛానల్ V6 వెలుగు 2, V6 channel వెలుగు పేపరు. ఇక పోతే ఏబిఎన్ గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఆంధ్రజ్యోతి గురించి కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అవి పక్కా పచ్చ కుక్కలు, వాటికి సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తూనే ఉన్నది. ఇక ఈనాడు వాళ్ళదే, TV5 ఇదే రేవంత్ రెడ్డికి జాకీలు పెట్టి లేపుతా ఉంది. ఇక బిగ్ టీవీ స్వయంగా పురాగా వీళ్ళకి సంబంధించినటువంటి కాంగ్రెస్ ఆఫీస్ నుంచే జీతాలు పోతా ఉన్నాయి ఇది బిగ్ టీవీకి. ఇక ఇట్లా ఛానల్ అన్నీ కూడా, ఇంకా మిగతా అన్ని ఛానల్ అన్నీ కూడా TV9 లేకపోతే 1, 2, 3 ఛానళ్ళు ఏవో న్యూట్రల్గా ఉన్నట్టు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి తప్ప మిగతా అన్ని ఛానళ్ళు కూడా కాంగ్రెస్ పంచన చేరిపోయినాయి, కాంగ్రెస్కు భజన చేస్తూ ఉన్నాయి. కాబట్టి వాస్తవాలు ఎక్కడ కూడా బయటికి రానివ్వడం లేదు, వాస్తవాలు ఒక్కటి కూడా బయటికి రానివ్వడం లేదు. కంప్లీట్గా ఆహా అంతా మంచిగానే ఉన్నది, కాంగ్రెస్ పార్టీ డంక బజాయిస్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని చెప్పేసి వార్తలు రాపించుకుంటున్నారు. ఇలా నాకు నిజంగా సిగ్గు అనిపించింది ఈ పేపర్ చూసిన తర్వాత. ఇగో ఈ పేపర్ వెలుగు అనే పేపర్, అరే మీరు వెలుగు కాదురా కాంగ్రెస్ అని పెట్టుకోరు డైరెక్ట్. ఈ వెలుగు పేపర్ తీసేసి కాంగ్రెస్ పత్రిక మాది కాంగ్రెస్ భజన చేసే పత్రిక మాత్రమే అని చెప్పేసి పెట్టుకోండి, అప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది. ఇక చూడండి ఏం రాసిండయ్యా, గులాబీ ఓటు ఎటు, అసెంబ్లీ ఎన్నికల తర్వాత డీలా పడ్డ కారు, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటు చీలే ఛాన్సు, ఆ ఓట్లు తమ వైపు మలుపుకునేందుకు కాంగ్రెస్ బీజేపీ వ్యూహాలు, జాతీయ అంశాలే ఎజెండాగా ఎంపీ ఎలక్షన్లు. ఎవడు చెప్పిండ్రు నీకు ఇదంతా? ఇదంతా ఎవడు చెప్పిండు? సినిమా ఇంకో తీరుగా ఉంది. ఎందుకంటే అసలు వాస్తవం ఏంటంటే ఇది మిత్రులారా, అసలు వాస్తవం ఏంది, కాంగ్రెస్ గ్రాఫ్ డౌన్ అయిపోయింది, కంప్లీట్గా డౌన్ అయిపోయింది. నేను సాక్ష్యాలతో సహా చూపిస్తా. వీళ్ళ లెక్క పొరంపోకు ముచ్చట్లు నేను చెప్పా. వీళ్ళ లెక్క ఈడ కూర్చొని అయోధ్య రెడ్డి గారు పంపిస్తే ఈడు కూర్చొని రాసి ఈ పొరంపోకు ముచ్చట్లు మనం చెప్పం, మనకు అవసరం కూడా లేదు. అది నేను ఇవాళ కాదు చాలా రోజుల క్రితం చెప్పిన. మీకు ఒక విషయం గుర్తు చేస్తా.
నేను రేవంత్ రెడ్డి గురించి, ఆయన పరిపక్వత గురించి, ఆయన పరిపాలన గురించి చాలాసార్లు మాట్లాడినాం. మనం మాట్లాడుకున్నప్పుడు కొంతమంది జర్నలిస్టు, సోకాల్డ్ యూట్యూబర్లు వీళ్ళందరూ కూడా ఏం చెప్పిర్రు, ఏమన్నారు వాళ్ళు అంటే కేసీఆర్ కంటే ఇది బెటర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడారు. ఇవాళ అదే యూట్యూబర్లు కావచ్చు, తొలి వెలుగు రఘు కావచ్చు, లేకపోతే ఆల్మోస్ట్ Teenmar Mallanna కూడా రేపో మాపో ఇక మళ్ళా రివర్స్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే ఏడ బీసీలు లేరు కదన్నా, ఏం లేదు కదన్నా అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసినాడు ఆడు వేషాలు కానీ. సో కాబట్టి ఇట్లా ఆయన ఎవరయ్యా అడ్వకేట్ శరత్ అంటే ఆయన ఒక ఆయన, ఇంకా కొంతమంది సోకాల్డ్ జర్నలిస్టులు కొంతమంది, వీళ్ళందరూ కూడా అప్పుడే కాంగ్రెస్ పార్టీ మీద పెదవి విరచడం స్టార్ట్ చేసారు. ఆల్మోస్ట్ నెల రోజులు అవుతుంది. అంటే ఇది స్ట్రాటజీలో ప్రకారంగా చేస్తూ ఉన్నారా లేకపోతే దేనికోసం చేస్తూ ఉన్నారా అర్థం కావట్లేదు. కానీ మొత్తానికైతే మళ్ళీ మార్పు మొదలైంది, అసలైన మార్పు ఇప్పుడు మొదలైంది. మేమేమో అనుకున్నాం కానీ రేవంత్ రెడ్డి ఇంత దుర్మార్గుడు ఉన్నాడు ఏదని ఒక ఆయన, మేమేమో అనుకున్నాం కానీ రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే ఎక్కువ నియంత లెక్క పాలిస్తున్నాడని ఒక ఆయన, ఇట్లా రకరకాలుగా వీళ్ళు ఇప్పుడు మళ్ళా బ్యాటింగ్ స్టార్ట్ చేసారు. సో వీళ్ళందరూ స్టార్ట్ చేసేది దేనికోసం అయ్యా అంటే రేపు లోక్సభ ఫలితాలు పూర్తిగా మారబోతా ఉన్నాయి. లోక్సభ ఫలితాలు ఈ తెలంగాణ ప్రజలు ఎంత అద్భుతమైనటువంటి చైతన్యంతో ఉన్నారో రేపు లోక్సభ ఫలితాల తర్వాత తేలబోతా ఉన్నది. 200% మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఏ బుద్ధున్నోడు ఎవ్వడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడు. ఎందుకంటే 6 గ్యారంటీలు అని చెప్పేసి మన నోట్ల బెల్లంగడ్డలు ఆలుగడ్డలు పెట్టేసిరు ఇప్పటికే. ఇక మళ్ళీ ఇప్పుడు ఇంకోటి 25 గ్యారంటీలు అని ఇంకో కొత్త దుకాణం తెచ్చిర్రు. పైన ఉన్నటువంటి పప్పు ఎవరు, రాహుల్ గాంధీ ఒక పెద్ద పప్పు ఆయన తీసుకొచ్చి 25 గ్యారంటీలు. సిగ్గు శరం ఉండాలి ఏమైనా చెప్తాందుకన్నా, కొంచెం అన్నా సోయి ఉండాలి. మీరు మాట్లాడేటప్పుడు అరే మొదటి దానికి దిక్కు దివాన్ లేదు, దాన్ని తాడలేదు, బంగారం లేదు, ఎక్కడ పోయిందో అర్థమైతే లేదు. మళ్ళీ ఇప్పుడు 25 గ్యారంటీలు అంటే ప్రజలు నవ్వుతారు, చెప్పు తీసుకొని కొడతారు రేపు ఓట్లాడుతందుకు పోతే అని చెప్పేసి సోయి ఉండాలి. ఆ సోయి లేకుండా ఏం చేసిండు, 25 గ్యారంటీలు అని తెచ్చిర్రు. 6 గ్యారంటీలు ఎవరికైనా వస్తున్నాయా ప్రజలారా? ఎవరికైనా పింఛను పెరిగిందా? ఎవరికైనా ఉచితమైనటువంటి కరెంట్ వస్తూ ఉందా? ఇక ఆ ఉచిత కరెంట్లో కూడా ఇంకో దుకాణం ఏంది, పోయిన నెల జీరో బిల్లు వచ్చిందంట కొంతమందికి, ఈ నెల వాళ్ళకి బిల్లు వచ్చిందంట. మరి పోయిన నెల జీరో వచ్చి ఈ నెల బిల్లు రావడం ఏంది? సరే ఏం జరుగుతూ ఉంది? కొంతమందికి ఏమో ఈ నెలలోనే వచ్చినాయి బిల్లు, జీరో బిల్లులు ఎట్లా వచ్చినాయి? సో కాబట్టి ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలు అమలు లేవు. 6 గ్యారంటీలు పక్కన పెడితే ఇంకొకటి ఉంది, అది యువ వికాసం అనేది ఉంది. ఆ యువ వికాసం గురించి వీళ్ళు మొత్తానికే మర్చిపోయారు. సో కాబట్టి 6 గ్యారంటీలకే దిక్కు దివాన్ లేదు కాంగ్రెస్ పార్టీ. సో ఇంకా ఇప్పుడు 25 గ్యారంటీలు అని చెప్పేసి మొత్తం జనాన్ని మొత్తం మోసం చేయడానికి ఈరంట నెలకు 2500 రూపాయలు ప్రతి మహిళకు, 18 సంవత్సరాలు ఉండినటువంటి ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేను ప్రతి నెల ఇచ్చుకుంటూ వస్తా పైసలు అని చెప్పిండు. చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ముసలోళ్ళకు 4000, 3000, 2000 ఉంది కదా, నేను 4000 చేస్తాను ఆశ పెట్టిండు.
ఇట్లా ఓట్లు వేయించుకున్నాడు. వేయించుకొని దీనికే దిక్కు దివాన్ లేదు. 25 గ్యారంటీలల్లా ప్రతి ఏడాది 1,80,000 1,00,000 1,00,000 రూపాయలు ఇస్తారంట. ఏడికెళ్ళి ఇస్తావు రాహుల్ గాంధీ? నీ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇస్తావా? మీ అమ్మ ఆస్తి అమ్మిస్తావా? లేకపోతే మీ నాయన ఆస్తి అమ్మిస్తావా? లేకపోతే మీ తాతల ముత్తాతల ఆస్తులు, గాంధీల ఆస్తులు మొత్తం అమ్మిస్తావా? నాకు తెలిసి మీ ఆస్తులు అమ్మితే దగ్గర దగ్గర సగం భారతదేశానికి పేదరికం అనేది ఉండదు, మొత్తం పోతుంది. సో కాబట్టి ఇవన్నీ రాబర్ట్ వాద్రాకి ఎంత ఉంది ఆస్తి, ప్రియాంక గాంధీకి ఎంత ఉంది ఆస్తి, మొత్తం దేశాన్ని A to Z scam చేసి కుంభకర్ణం లెక్క దొబ్బితినటువంటి నాయకులు ఈ కాంగ్రెస్ నాయకులు కదా. దేశం విషయంలో కావచ్చు, మా తెలంగాణకైతే మొత్తం పుట్టుక కాడ నుంచి చచ్చిందాక మీరు దుర్మార్గమైనటువంటి వ్యతిరేకత. తెలంగాణ ఎప్పుడైతే ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఉందో, ప్రత్యేక స్టేట్గా ఉందో, హైదరాబాద్ స్టేట్గా, దీన్ని తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిన కానుంచి మొన్న ఏర్పడ్డదాకా మీరే శత్రువులు, ఇప్పటికి కూడా మీరే శత్రువులు మాకు. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని మీద మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎంతసేపు ఓటు బ్యాంక్గానే ఉంటుంది. సో ఇవన్నిటి గురించి మాట్లాడుకుందాం ప్రజలారా. ఇక ఇట్లా వీడు పొరంబోకోడు ఏం చేసిండంటే ఈ వెలుగు పత్రికోడు ఇట్లా గులాబీ ఓటు ఎటు పోతుంది అంటే వీంది బతుకు బస్టాండ్ అయింది కాంగ్రెస్ పార్టీది. దిక్కు దివాణం లేదు, దిక్కు దివాణం లేదు. పెద్దపల్లి ఇలా కొడుకు ఓడిపోయేటువంటి అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి. పెద్దపల్లిలో ఇలా కొడుకు ఓడిపోయేటువంటి అవకాశాలు ఎవరు? వంశీకృష్ణ అని ఉన్నాడు ఒక ఆయన, ఆడ ఉట్టిదే, ఏం రాజకీయంగా జీరో నాలెడ్జ్, అసలు రాజకీయం తెలియదు, కేవలము తండ్రి ఉన్నాడు కాబట్టి కొడుకు రాజకీయాలకు వచ్చిండు.
తండ్రి తాతల పేర్లు.
ఆ తండ్రి తాతల పేర్లు పెట్టుకొని రాజకీయాలకు వచ్చినటువంటి వంశీకృష్ణ ఇలా పోయి ఆడ పైసలు ఉన్నాయి బగ్గా. మొన్ననే ఏంది అసెంబ్లీ ఎన్నికలనే 200 కోట్లు అక్రమంగా తరలించి ఈడికి దొరికిపోయారు వీళ్ళు, స్వయంగా దొరికిపోయారు వీళ్ళు. సో ఇలాంటి వాళ్ళు రేపు పోయి పెద్దపల్లిలో గెలుచుదామని పైసల కట్టలు పట్టుకొని పోయి ఆడ కూర్చున్నాడు. కానీ పెద్దపల్లి ప్రజలు విఘ్నులు, పెద్దపల్లి ప్రజలు చాలా ఆలోచన చేస్తారు. ఉద్యమకారుడైనటువంటి ఎవరైనా పేరు కొప్పుల ఈశ్వర్ వెనకాల ఉంటారా, లేకపోతే పైసల సంచులు డబ్బు సంచులు ఉన్నటువంటి ఈ మహానుభావుడు వెనకాల ఉంటారా? ఎవరు వెనకాల ఉంటారో ఆలోచన చేసుకొని.